హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు నేను షేర్ చేస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది లాస్ట్ వీక్ షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. కొంచెం బిజీగా అయితే ఉంటున్నాను. నైన్కి ఎగ్జామ్స్ అయిపోయినాయి, ప్రస్తుతం హాలిడేస్. సో ఇంకా ఇంటికి ఏంటంటే అపార్ట్మెంట్ పెయింటింగ్స్ అవన్నీ కూడా వర్క్ జరుగుతూ ఉన్నాయండి. పనిలో పని ఇంట్లో కూడా కొన్ని రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా ఉంటే అవి కూడా చూసుకుంటూ ఉన్నాము. సో ఇక్కడ చూసారు కదా, నా మనీ ప్లాంట్ అంతా కూడా ఈ ప్లేస్లో యాక్చువల్లీ మొక్కల కుండీలు అవన్నీ కూడా ఉండేవి. ఇప్పుడు పెయింట్ అదంతా కూడా వేస్తున్నారని చెప్పి ఆ మొక్కల కుండీలు కొన్ని లోపల పెట్టి మనీ ప్లాంట్ కొంచెం చాలా బలంగా అయితే ఉన్నది. సో ఇంక దానిపైన కవర్ అదంతా కూడా పెయింట్ వేసేటప్పుడు కవర్ చేసేసాము. ఇంక జాగ్రత్తగా మళ్ళీ ఈ పెయింట్ అవన్నీ కూడా ఆరిపోయిన తర్వాత యాజ్ it is ప్లేస్లో అయితే సర్దేయాలన్నమాట. ఈ గుమ్మానికి ముందు ఒక వన్ ఇయర్ ముందు టర్మినేట్స్ అయితే వచ్చినాయండి, చెదలు అంటారు కదా. సో చెదలు అవన్నీ కూడా రావడంతో ఆ గుమ్మం అంతా కూడా ఫుల్ ఇంకా ఇలా ఏదో ఇచ్చుకుని పీకేసేటప్పటికి చెదలన్నీ కూడా పోయి అలాగే చెదల మందు అవన్నీ కూడా వేసేసారు. బట్ ఆ గ్యాప్స్ అవన్నీ కూడా ఉండిపోయినాయి అనమాట. సో ఆ గ్యాప్స్ అవన్నీ కూడా ఈ పెయింటింగ్ వేసేవాళ్ళు బయట హార్డ్వేర్ షాప్లో మనకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పౌడర్ ఏదో దొరుకుతుందంట. సో అది తెచ్చుకోమన్నారు. అది తెచ్చుకున్న తర్వాత ఇంక వాళ్ళే మిక్స్ చేసేసి ఆ గ్యాప్స్ ఉండే ప్లేస్లో ఫిల్ చేసేసారు. అది కొంచెం ఆరిన తర్వాత గట్టిగా రాక్లా అయితే అయిపోతుందండి. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు చూసుకోక్కర్లేదు అని చెప్పేసి అన్నారు. అదంతా కూడా గుమ్మానికి అయితే ఇంకా చేశారనమాట ఆ పని అదంతా కూడా. ఇలాంటి రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా పెయింటింగ్ పనులు అవన్నీ కూడా చేసేటప్పుడే చేసేసుకుంటూ ఉంటే ఆ రిపేర్ వర్క్ అదంతా కూడా అయిపోయిన తర్వాత బొల్లులు లేకుండా వాళ్ళైతే నీట్గా ఇంకా పెయింటింగ్ అదంతా కూడా వేసేస్తూ ఉంటారు కదండి. సో అందు గురించి అని చెప్పి ఒక పక్కన ఇంట్లో కూడా చిన్న చిన్నవన్నీ కూడా ఉంటే అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాము. ఇద్దరేమో బయట ఓపెన్ ప్లేస్ అదంతా కూడా చూపించాను కదా ఇందాక, అక్కడైతే వేశారు. ఇద్దరు మనుషులు ఏంటంటే బాల్కనీలో రెండు బాల్కనీలు ఉంటాయి మాకు. ఆ రెండు బాల్కనీల్లో ఇద్దరు మనుషులు అయితే వేస్తున్నారు. ఫస్ట్ సింగిల్ కోటింగ్ వేసారు. ఆ సింగిల్ కోటింగ్ కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ డబల్ కోటింగ్ దీని మీద అయితే వేస్తారనమాట. సో ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా గ్రిల్స్ కనిపిస్తున్నాయి కదా, గ్రిల్స్ కూడా పెయింట్ అదంతా కూడా బ్లాక్ వేయాలి. ఇంకా అది వేసిన తర్వాత ఇంకా అప్పుడు భోజనానికి అయితే వెళ్ళాలండి. యాక్చువల్లీ వీళ్ళకి ఏంటంటే మార్నింగే రమ్మన్నాను, గ్రిల్స్కి అదంతా కూడా కలర్ అదంతా కూడా వేసేటప్పటికి టైం పడుతుంది కదా అని చెప్పి. యాక్చువల్లీ బట్టలు అవన్నీ కూడా వాష్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ వాళ్ళేమో వచ్చి కలర్స్ అవన్నీ కూడా వెయ్యాలి మేడం, ఈరోజు బట్టల వాషింగ్ అదంతా కూడా పెట్టుకోవద్దని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా గ్రిల్స్కి అవన్నీ కూడా టైం పడుతుంది, మళ్ళీ నైన్కాకి ఈవినింగ్ స్కేటింగ్ క్లాస్ అదంతా కూడా ఉంటుంది. సో మీరు మార్నింగే వచ్చేయండి, గ్రిల్స్కి అవన్నీ కూడా వేసుకోండి కలర్ అవన్నీ అనేటప్పటికి వాళ్ళేమో మార్నింగే రాకుండా ఇంకా ఇంచుమించు ట్వెల్వ్ ఆ టైంకి అయితే వచ్చారండి. సో ఇంక ఇక్కడైతే బాల్కనీలో డబుల్ కోటింగ్ అదంతా కూడా వేసేసిన తర్వాత ఇక్కడ గ్రిల్స్కి బ్లాక్ కలర్ పెయింట్ అదంతా కూడా వేస్తున్నారు. ఇక్కడ ఇదంతా కూడా ఓపెన్లో ఉంటది కదండి. ఈ గ్రిల్స్కి ఏంటంటే రస్ట్ అదంతా కూడా వర్షానికి ఎండకి అదంతా కూడా రస్ట్ అదంతా కూడా పట్టేస్తూ ఉన్నది. సో మొత్తానికి ఇక్కడ మేము నెట్ కూడా వేయించామన్నమాట పావురాలు రాకుండానే. సో ఇంకా ఆ నెట్ అదంతా కూడా విప్పకుండా చక్కగా వాళ్ళు జాగ్రత్తగా రోల్ చూస్తున్నారు కదా, ఆ రోల్ అదంతా కూడా బ్లాక్ కలర్ పెయింట్లో ముంచి నీట్గా అయితే వేస్తూ ఉన్నారు. బట్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ టైమే పడుతుంది అనుకోండి. సో ఇంకొక పక్కన వీళ్ళని చూసుకుంటూ నేను కూడా వంట అదంతా కూడా చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు వంట అదంతా కూడా చేయడం కూడా కొంచెం లేట్గా అయితే మొదలు పెట్టేశానండి. ఇంట్లో వర్క్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పేసి అన్నాను కదా. ఒక పని అయిన తర్వాత మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం, మళ్ళీ ఇంకో పని ఏదో ఒకటి మొదలు పెట్టుకోవడం, మళ్ళీ వీళ్ళని చూసుకోవడం అవన్నీ కూడా ఉండడంతో ఏంటంటే కొన్ని వంట పనులు అవన్నీ కూడా కొంచెం లేట్గా అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇది పక్క బాల్కనీ అండి. పక్క బాల్కనీలో ఉండే మొక్కలు అవన్నీ కూడా తీసేసి రూమ్లో అయితే పెట్టేశాను. అండ్ ఇంకా ఇక్కడైతే పెయింటింగ్ అదంతా కూడా అయిపోయింది, కానీ గ్రిల్స్కి కలర్ అదంతా కూడా వెయ్యాలి. ఇక్కడ కూడా కొంచెం రస్ట్లా అయితే ఫామ్ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్న కొబ్బరి చెట్లకి ఏంటంటే
మట్టలు ఉంటాయి కదండి, ఆ మట్టలు అవన్నీ కూడా ఇలా కలర్స్ అవన్నీ కూడా వేస్తునేటప్పుడే ఆ మట్టలు కూడా కొట్టించేసాము. సో that ఏంటంటే కొంచెం వెంటిలేషన్ అదంతా కూడా బాగా వచ్చి ఎండ అదంతా కూడా బాగా తగులుతూ ఉంటుంది. సో ఎండదంతా కూడా సరి సరిపోక ఉండడం మూలనే మొక్కలు అవన్నీ కూడా చాలా మటుకు పోయినాయండి. ఇప్పుడైతే చక్కగా వెంటిలేషన్ అదంతా కూడా వస్తుంది. ఇంకా కొత్త మొక్కలు అవన్నీ కూడా సమ్మర్ అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇంకా వెయ్యాలి.
సో చూస్తున్నారు కదండి, బాల్కనీలో గ్రిల్స్ అన్నిటికీ కూడా రంగులు అవన్నీ కూడా ఇంకా వేస్తున్నారు ప్రస్తుతం. ఇంకొక రెండు గంటలు అయితే టైం పడుతుంది, రెండు బాల్కనీలు కదా. సో ఫస్ట్ అయితే కిచెన్ బ్యాక్ సైడ్ ఉండే బాల్కనీలో పెయింట్ అదంతా కూడా వేసేస్తున్నారు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకో బెడ్రూమ్ బ్యాక్ సైడ్ ఉండే బాల్కనీలో అయితే వేస్తారనమాట. సో ఇంకా మొక్కలు అవన్నీ కూడా ఇంకా మా హస్బెండే తీసుకొచ్చి బెడ్రూమ్లో అయితే పెట్టేశారు. ఇంకా పెయింట్స్ అవన్నీ కూడా వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ మొక్కలు అవన్నీ కూడా తీసుకుని వెళ్ళి బాల్కనీలో అయితే సర్దాలి. సో అపార్ట్మెంట్లకి రంగులు అవన్నీ కూడా వేయడం స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ అయితే అయిపోయిందండి. ఇంకొక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుందన్నమాట. సో రంగులు అవన్నీ కూడా వేయడం. అపార్ట్మెంట్ బయటే అనుకున్నాం కానీ ఇంట్లో కూడా పని అయితే ఇంకా ఆబ్వియస్లీ కొన్ని కొన్ని రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా సైమల్టేనియస్గా చేంజ్ చేసుకుంటూ ఉన్నాము. సో ఇంకా అపార్ట్మెంట్ రంగులు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని పనులు ఉన్నాయండి. అంటే ఈ పెయింటింగ్ వేసే వాళ్ళతోని ఆ పనులు అవన్నీ కూడా ఇంకా చేయించుకోవాలన్నమాట. సో అది. అండ్ నిన్న అయితే ఇంటి ముందు కారిడార్ ఉంటుంది కదా, ఆ కారిడార్ అంతా కూడా ఇంకా రంగులు అవన్నీ కూడా వేశారు. ఆ మొత్తం అంతా కూడా నీట్గా అయిపోయింది అనమాట. ఎంతైనా సరే ఫ్రెష్గా ఇంకా పెయింట్స్ అవన్నీ కూడా వేస్తే కొంచెం ఓల్డ్ హౌసెస్ అయినా సరే కొంచెం కొత్త లుక్ అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా. సో అదనమాట. అండ్ ఇందాకే వంట అదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ రోజు వంట మొదలు పెట్టడం కూడా కొంచెం లేట్గానే స్టార్ట్ చేశాను. అరౌండ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ చేశానండి. అసలు వంట చేద్దామా లేదంటే బయట నుంచి తెచ్చేసుకుందామా కర్రీస్ అని చెప్పేసి అనుకున్నాను. కానీ సర్లే ఏముందిలే ఒక Half an hour to forty five మినిట్స్లో వంట అదంతా కూడా అయిపోతుంది అని చెప్పి అప్పటికప్పుడు ఇంకా మా హస్బెండ్ అయితే బయటకు పంపించి పాలకూర కానీ మెంతికూర కానీ ఏదన్నా సరే తెమ్మని చెప్పేసి అన్నాను. సో ఇంకా ఆయన అయితే ఇంకా పాలకూర తీసుకొచ్చారండి. పాలకూర తీసుకొచ్చిన వెంటనే ఇంకా పాలకూర పప్పు అదంతా కూడా చేసేసి ఈరోజు కాకరకాయ ఫ్రై అనేది చేశాను అనమాట. మామూలుగా నైన్కి అయితే కాకరకాయ తింటది కానీ తన స్కూల్ ఉన్నదనుకోండి మార్నింగ్ అయితే తన స్కూల్ బాక్స్కి అయితే పెట్టను అనమాట. నైట్ డిన్నర్లో అయితే నేను కాకరకాయ చేసినప్పుడు పెడుతూ ఉంటాను. బట్ ఇప్పుడు నైన్కి ఆబ్వియస్లీ ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ కాబట్టి సో కాకరకాయ ఇప్పుడైతే తింటదనమాట. సో కాకరకాయ ఫ్రై అదంతా కూడా చేసి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా నేను పల్లీల పొడి అదంతా కూడా వేసి చేస్తానండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది అదనమాట. అండ్ మొన్న సండే రోజు అయితే గోంగూర ఎండ్రాయిల్ పులుసు అదంతా కూడా ప్రిపేర్ చేశాను, అది కూడా కొంచెం ఉన్నది. సో అది కూడా వేసుకుని ఇంకా భోజనం అదంతా కూడా చేయాలి. ఇప్పుడైతే టైం వన్ థర్టీ అయితే దాటేసిందండి. ఇంకా పెయింట్ వాళ్ళు కూడా ఇంకా లంచ్ బ్రేక్ అయితే వెళ్తారు. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మేము భోజనం అవన్నీ కూడా చేయాలన్నమాట. సో అది ఇంకా నైన్కే ఎగ్జామ్స్ అదంతా కూడా నేను ఎందుకంటే మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటూ వస్తున్నాను కదా, ఆ టైంలోనే నైన్కే ఎగ్జామ్స్ అవన్నీ కూడా జరిగిపోయినాయి అనమాట. అండ్ ఇంకా మామూలుగా అయితే నైన్కా హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ కొంచెం ఎర్లీగా ఇంకా ఫుడ్ అదంతా కూడా పెట్టేసి అరౌండ్ వన్ ఓ క్లాక్కి ఇంకా పడుకోబెట్టేస్తున్నాను. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్కేటింగ్ క్లాస్ అండి. ఇంకా ఫోర్ ఓ క్లాక్కి స్కేటింగ్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ట్రాఫిక్ లేకపోతే స్కేటింగ్ క్లాస్కి ఒక హాఫ్ అన్ అవర్ అయితే twenty five minutes to half an hour అయితే టైం పడుతుంది. సో ఇంకా త్రీ థర్టీ ఆ టైం బయలుదేరితేనే అక్కడ అయితే ఫోర్ ఓ క్లాక్ క్లాస్కి అయితే అటెండ్ అవుతుంది అనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఎర్లీగా తనకు భోజనం అదంతా కూడా పెట్టేసి ఇంకా మేమైతే ఇంకా పడుకోబెట్టేస్తున్నాము. బట్ ఈ రోజు అయితే పడుకోవడానికి అవ్వదులేండి, ఇప్పటికే వన్ థర్టీ అయిపోయింది కదా. ఇంకా తను లంచ్ చేసేటప్పటికే ఇంకా టూ టూ ఫిఫ్టీన్ అయితే అయిపోతుంది. ఇంకా అలా అలా ఇంకా టైం పాస్ చేసేయాలన్నమాట. అండ్ ఇంకా నైన్కి స్నానం చేయలేదు, అండ్ నేను కూడా స్నానం చేయలేదు. ఇంకా క్లాస్కి వెళ్ళే ముందు అయితే ఇంకా స్నానం చేయించేసి ఇంక నేను కూడా స్నానం చేసేయాలి. ఈ మధ్యన చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే పింపుల్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే వచ్చిందండి. మా గృహప్రవేశం అయిపోయిన తర్వాత మా పిన్ని వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ టైంకి అయితే ఇక్కడ రెండు పింపుల్స్ అయితే వచ్చినాయి. కానీ ఆ పింపుల్స్ అవన్నీ కూడా నేను ఏమీ టచ్ చేయను అనమాట. సో ఇంకా దాని అంతటికి అదే పోయి దాని అంతటికి అదే ఏమన్నా స్పాట్స్ ఏమన్నా ఏర్పడితే దాని అంతటికి అదే క్యూర్ అయిపోతూ ఉంటుంది. నేను ఏమి దానికి హోమ్ రెమెడీస్ కానీ ఏమి మామూలుగా ఆయింట్మెంట్స్ అలాంటివి ఏమి వాడను అనమాట. న్యాచురల్ గానే హీల్ అయిపోతూ ఉంటుంది. అండ్ ఇవి తగ్గిన తర్వాత ఇటువైపు అయితే వచ్చింది. సో నా బాడీ ఎలా ఉంటుందంటే మిక్స్డ్ లా అయితే ఉంటుందండి. ఇంక చలికాలంలో అయితే ఓవర్ డ్రైగా అయితే ఉంటుంది, ఎండాకాలంలో ఏంటంటే కొంచెం జిడ్డు జిడ్డుగా అయితే ఉంటుంది అనమాట. సో కాంబినేషన్ స్కిన్ అనమాట నాది అది. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పింపుల్ అదంతా కూడా ఎప్పుడు తగ్గిపోద్దా అని చెప్పి వెయిట్ అయితే చేస్తున్నాను. సో అది సో ఈ రోజు నేను ఏం వంట చేశానో అదంతా కూడా చెప్పాను కదా, సో దగ్గర నుంచి అయితే చూపిస్తాను. సో అది సింపులే కదా అని చెప్పేసి వీడియో అదంతా కూడా ఏమి షూట్ చేయలేదండి. అలాగో ఇంట్లో పనులు అవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇంకా వీడియోస్ అవన్నీ కూడా ఇంకా నేను అదంతా కూడా ఏమీ షూట్ చేయట్లేదు. బట్ ఎలా వచ్చినాయి రెసిపీ అదంతా కూడా జస్ట్ చూపిస్తాను, చూసేయండి. సో చూస్తున్నారు కదా, లంచ్కి వెళ్ళారు. సో ఇదంతా కూడా ఇంకా పెయింట్ అదంతా కూడా ఇందులో ఉన్నది. సగం వేశారు, ఇంకా సగం అదంతా కూడా వేయలేదు. ఇంక ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పక్క బాల్కనీలో అయితే వేస్తారండి. ఎండ అదంతా కూడా ఎంత గట్టిగా అయితే ఉన్నదో, చాలా చాలా ఎక్కువ ఎండగా అయితే ఉన్నది. మార్నింగ్ మార్నింగే చాలా ఎండ అదంతా కూడా తెలుస్తూ ఉన్నది. అండ్ అదనమాట. సో ఇంక ఇక్కడ అయితే ఎక్కడ చుక్కలు పడతాయా అని చెప్పేసి అనుకుంటూనే ఉన్నాను. మొత్తానికి ఇక్కడ అయితే చుక్క వచ్చేసింది. సో ఇంకా అది మొత్తానికి ఇంకేమీ చేయలేము. సో ఇంకా నేను ఇక్కడ బట్టలు ఆరబెట్టడానికి తాళ్ళు అవన్నీ కూడా ముందుగానే తీసేసానండి. సో ఇది ఒక్కటే తీసాను అనమాట. అయినా సరే బాగానే దగ్గర జాగ్రత్తగా అయితే వేస్తున్నారు. సో ఇటువైపు దానికైతే ఇలాంటివి అయితే పెట్టారు. ఇది మన కార్డ్బోర్డ్ షీట్ ఉంటుంది కదా, అదైతే కట్ చేసి పెట్టారు కిందన పడకుండాని. బట్ అటువైపు దానికైతే అక్కడ ఈ కిందన కూడా కొత్తగా పెయింట్ అదంతా కూడా వేశారు కదా, అంటే పెయింట్ అంటే కలర్ అదంతా కూడా వేశారు కదా, కొంచెం అయితే అంటుకుపోయింది. సో ఇంకా ఇక్కడ చూడండి, పాతవి ఇవి ఎండిపోయినాయి అనమాట. సో ఇవన్నీ కూడా పీకి మళ్ళీ వేయించాలి. సో అదే దగ్గరుండి చూసుకుని చెప్తూ ఉంటే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదండి. దగ్గర ఉంటే కొంచెం బాగా వేస్తూ ఉంటారు. సో చూస్తున్నారు కదా, ఈ గ్రిల్స్కి ఇంకా ఎండకి ఎండి వానకి తడిసి ఇలా ఉంటుంది కదా. సో అన్నీ కూడా పొట్లు పొట్టుల్లో అయితే ఊడిపోతున్నాయి. సో చూడండి ఇంకా ఇలాగనమాట. ఇవన్నీ కూడా దగ్గరుండి తీయించేసి అప్పుడు వేయించుకుంటే బాగుంటుంది అనమాట. సో అది చూస్తున్నారు కదా, ఎండ అయితే ఎంత ఎక్కువగా అయితే ఉన్నదో. ఈ బాల్కనీ అంతా కూడా ఓల్డ్ బాల్కనీ చక్కగా ఈ రంగులు వేసేటప్పటికి కొత్త దానిలో అయితే వచ్చేసింది. యాక్చువల్లీ ఈరోజు బట్టలు అవన్నీ కూడా వాష్ చేసుకోవాలండి. ఈరోజు ఇక్కడ గ్రిల్స్కి కలర్స్ పెయింట్స్ అవన్నీ కూడా వేస్తానన్నారని చెప్పి బట్టల వాషింగ్ అదంతా కూడా ఏమీ పెట్టుకోలేదు. ఈవినింగ్ నైన్కి స్కేటింగ్ నుంచి వచ్చేసిన తర్వాత అయినా సరే, ఇప్పుడు వర్షాలు పడవు కదా, సో ఈవినింగ్ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత బట్టలు అవన్నీ కూడా వాషింగ్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ అయితే పాలకూర పప్పు అదంతా కూడా ప్రిపేర్ చేశానండి. సెపరేట్గా అయితే ఇంకా నేను ఏమీ బౌల్లో అయితే తీయలేదు, ప్రస్తుతానికి ఇలాగే ఉంచేసాను, లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి. అండ్ దాంతో పాటు ఇంకా ఇక్కడైతే కాకరకాయ ఫ్రై అనేది ప్రిపేర్ చేశానండి. సో పల్లీల పొడి అదంతా కూడా వేసి ప్రిపేర్ చేశాను. అండ్ నిన్న కూడా ముద్దపప్పు అనేది ప్రిపేర్ చేశానండి. ముద్దపప్పు అలాగే ఫ్రిడ్జ్లోంచి ఆవకాయ అదంతా కూడా తీసాను అనమాట. ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసుకుని అయితే నిన్న తిన్నామన్నమాట. అండ్ మొన్న సండే రోజు గోంగూర పులుసు అలాగే అరటికాయ సారీ ఆలూ ఫ్రై అదంతా కూడా ఉంటే అవి కూడా తీసి లెఫ్ట్ ఓవర్స్ బయట అయితే పెట్టేశాను. సో మొత్తానికి అది. అండ్ నెయ్యి అదంతా కూడా ఇంకా గిన్నెలోకి తీసి పైన అయితే పెట్టేశానండి. కుక్కర్ అదంతా కూడా వేడిగా ఉంది కదా, కొంచెం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడైతే భోజనం అదంతా కూడా చేసేయాలి. రోజు ఒక రోజు పెసలు లేదంటే ఒకసారి ఇలాగా శనగలు అలాంటివన్నీ కూడా నానబెడుతున్నానండి. నైన్కా స్కేటింగ్ క్లాస్ అదంతా కూడా అయిపోయిన తర్వాత ఆకలి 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 అంటూ ఉన్నది. సో ఇంకా ఈ రోజు అయితే శనగలు నానబెట్టేసాను అనమాట మార్నింగ్. సో ఇంకా ఈవినింగ్ స్కేటింగ్ క్లాస్ నుంచి వచ్చేసిన తర్వాత ఈ శనగలు అవన్నీ కూడా బాయిల్ చేసేసి కొంచెం లైట్గా అయితే ఇంకొంచెం పోపు అదంతా కూడా వేసి మనం ప్రసాదం చేస్తాం కదా ఆ విధంగా అయితే చేసి పెడతాను. సో ఇవన్నీ కూడా చాలా మంచిదండి హెల్త్ పరంగానే, ప్రోటీన్ రిచ్ సోర్స్ ఉండే ఫుడ్ అనమాట. మొన్న అయితే పెసలు అవన్నీ కూడా నానబెట్టి స్ప్రౌట్స్ అవన్నీ కూడా తెచ్చిన తర్వాత నేను అవన్నీ కూడా ఫ్రై చేశాను. నిన్న అదంతా కూడా తిన్నాను. అండ్ ఈ రోజు అయితే మార్నింగ్ శనగలు అనమాట. ఈ శనగలు స్ప్రౌట్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయొచ్చు, కానీ ఇప్పుడైతే అలాగా మార్నింగే నానబెట్టాను కదా, ఇంకా స్ప్రౌట్స్ రావాలంటే రేపు ఈవినింగ్ లేదంటే ఎల్లుండో టైం పడుతుంది. సో మొత్తానికి ఇవైతే అంతవరకు ఉండను, ఇంకా ఈవినింగ్ ఇంక బాయిల్ చేసేసి పోపు అదంతా కూడా పెట్టేసుకుంటాను. చూస్తున్నారు కదా ఇక్కడ అంతా కూడా ఇంకా కుండీలు అవన్నీ కూడా తెచ్చి పెట్టేశారు ఇంక మా హస్బెండ్ అయితే. అండ్ నైన్కి అది ఇది స్కేటింగ్కి సంబంధించిన కిట్ అదంతా కూడా ఇందులోనే పెట్టేసామండి. లైక్ స్కేటింగ్ షూస్ కానీ, నీ క్యాప్స్, అలాగే హెల్మెట్ ఇవన్నీ కూడా. అండ్ వెళ్ళే ముందు వాటర్ బాటిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎవరో అడిగారండి ఈ పూల కుండీల మీద పెట్టే స్టాండ్స్ అవన్నీ కూడా ఎక్కడ తీసుకున్నారని చెప్పి. నేను ఆల్రెడీ పూల మొక్కలు అవన్నీ కూడా కొనేటప్పుడు ఒక వీడియో అదంతా కూడా చేశానండి. ఆ పూల మొక్కలు అవన్నీ కూడా తీసుకున్న వాళ్ళ దగ్గరే కుండీలు అలాగే ఇవి కూడా అమ్ముతూ ఉన్నారు స్టాండ్స్ అవన్నీ కూడాని. సో ఇంకా వాళ్ళ దగ్గరే తీసేసుకున్నాను. కాస్ట్ అదంతా కూడా ఆ వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా అయితే కాస్ట్ అదంతా కూడా ఉంటుందండి. పైన అయితే పెద్ద కుండీలు లాంటివి ఒక మూడు పడతాయి, మీడియం సైజ్ కుండీలు అయితే నాలుగు పడతాయి, రెండు స్టెప్పుల్లో అయితే వచ్చినాయి అనమాట. దగ్గర దగ్గర ఎయిట్ కుండీలు అయితే పడతాయండి ఫ్రీగాని. సో అది కూడా ఇంకా బాల్కనీ క్లియర్ చేసేసారు కదా, ఇంకా ఇక్కడ తీసుకొచ్చి ఇంక లోపల అయితే పెట్టేశారు.
సో చూసారు కదా, ఇంక వాళ్ళు అయితే భోజనానికి అయితే వెళ్ళారండి. ఇంక భోజనం అదంతా కూడా మేము చెయ్యాలి. సో ఇంక ఈలోగా ఏంటంటే మా హస్బెండ్ మనీ ప్లాంట్ ఇందాక కలర్స్ అవన్నీ కూడా వేసేటప్పుడు పక్కన పెట్టేశారు కదా, ఆ మనీ ప్లాంట్ అదంతా కూడా తీసుకెళ్ళి ఆ విండోకి నీట్గా అయితే అన్నీ కూడా కట్టి పెట్టారనమాట. సో ఇంకా ఈ విండోకి అయితే పెయింటింగ్ అదంతా కూడా వేయాలండి. అది వేసినప్పుడు మళ్ళీ తీస్తానని చెప్పేసి అన్నారు. సో ఈ అపార్ట్మెంట్ కట్టి కూడా ఫోర్టీన్ ఇయర్స్ అయితే అయ్యిందండి. ఇంకా అప్పటి నుంచి ఇంకా కలర్స్ అవన్నీ కూడా వేయించలేదు. సో ఒకేసారి ఇంకా ఇప్పుడు వేస్తే ఓల్డ్ అపార్ట్మెంట్ అయినా సరే న్యూ లుక్ అయితే వచ్చేసింది. సో ఇంకా డ్రై అయిపోయిన తర్వాత భలే నీట్గా అయితే అనిపిస్తూ ఉన్నదన్నమాట. ఇంకా ఫ్లోర్స్ అవన్నీ కూడా ఇంక మొత్తం పని అదంతా కూడా అయిన తర్వాత పని వాళ్ళని పెట్టించి ఇంకా క్లీన్ చేస్తానన్నారు. ఇంకా డ్రాప్స్ అవన్నీ కూడా పడతాయి కదా పెయింటింగ్ డ్రాప్స్, అవన్నీ కూడా ఇంకా క్లీన్ చేస్తానన్నారు. సో ఇది కూడా ఇందాకటి వరకు డ్రై డ్రైగానే ఉన్నది, సారీ కొంచెం వెట్ వెట్గా ఉన్నది, కానీ ఇప్పుడైతే గట్టిగా అయిపోయిందండి. ఇంకా అది కొంచెం గట్టిగా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఈ ఫ్లవర్స్ అవన్నీ కూడా వాష్ చేసేసాను, చక్కగా అవన్నీ కూడా హ్యాంగ్ చేసేసాను అనమాట.
లేదు అనుకుంటే మనం వుడ్ అవన్నీ కూడా ఫ్రేమ్ అదంతా కూడా బయట హార్డ్‌వేర్ షాప్‌లో అయితే అమ్ముతారు. అవన్నీ కూడా తీసుకొచ్చి మనం పెట్టించుకోవచ్చు. బట్ ఇదైతే చూడ్డానికి అది వేసేసిన తర్వాత దాని మీద పెయింటింగ్ అదంతా కూడా వేసేటప్పటికి ఈక్వల్‌గా వచ్చినట్టయితే అనిపించింది. మొత్తానికి అపార్ట్మెంట్‌కి అయితే దగ్గర దగ్గర ఇరవై రోజుల నుంచి అయితే వర్క్ అదంతా కూడా జరుగుతూనే ఉన్నదండి. అండ్ ఇంకా ఈ గ్రిల్స్‌కి కూడా బ్లాక్ కలర్ పెయింట్ అదంతా కూడా వెయ్యాలి. సో, ఇంకా అది. సో, ఇంకా కిందనంతా కూడా బోల్డంత చెత్త చెత్తగా అయితే ఉన్నదండి. మొత్తం అంతా పని అయ్యేటప్పటికి ఒక మూడు నాలుగు వారాలు అయితే టైం పడుతుందన్నమాట. అది ఎండదంతా కూడా చూస్తున్నారు కదా ఎంత ఎక్కువగా అయితే ఉన్నదో. ఇంకా భోజనం చేసేసిన తర్వాత నైన్కే స్కేటింగ్ క్లాస్కి అయితే వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నైనిక వాళ్ళ స్కేటింగ్ క్లాస్కి అయితే వచ్చాము. సో ఇంకా ఎవరు రాలేదు, వాళ్ళ కోచ్ కూడా రాలేదు. సో ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే వచ్చేస్తారు. ఇంకా మేమైతే కొంచెం ఎర్లీగా అయితే వచ్చేసామండి. సో ఇంక వచ్చిన వెంటనే నైనిక ఒక వార్మప్ ఎక్సర్సైజెస్ లాగా జస్ట్ రన్నింగ్ ఒక ఫోర్ టు ఫైవ్ రౌండ్స్ అయితే చేయమంటారు. సో అదే చేస్తూ ఉన్నది. ఇంకా జస్ట్ ఇప్పుడే ఇక్కడ నేను కూర్చునే ప్లేస్ దగ్గర నీడగా ఉందన్నమాట. అండ్ మిగతా అంతా కూడా ఎండగా అయితే ఉన్నది. అండ్ అటువైపు నైనిక రన్నింగ్ అండ్ అక్కడ నైనిక రన్నింగ్ అదంతా కూడా చేస్తుంది. సో ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇంకా దీని బ్యాచ్మేట్స్ వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే క్వార్టర్ లెస్ ఫోర్ అయితే అయ్యిందండి. వీళ్ళ బ్యాచ్లో రెగ్యులర్గా వచ్చే వాళ్ళు అయితే ఈ టైమింగ్కి ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు. అందరూ కూడా ఇంచుమించు నైనిక ఏజ్, నైనిక కన్నా చిన్న ఏజేనమాట. అది మొత్తానికి. సో ఇప్పుడైతే రన్నింగ్ అదంతా కూడా చేస్తుంది. ఎన్ని రౌండ్స్ వేస్తున్నానో మమ్మీ కౌంట్ చేయంటే, సో ఇక్కడ నేను నుంచుని సారీ కూర్చుని ఇంకా కౌంట్ చేస్తున్నాను. వెళ్ళు రన్నింగ్ చేయి.
అయిపోయింది.
అయిపోయిందా?
ఫోర్ ఫోర్
ఫైవ్ చేయి, ఫైవ్.
చాలు చాలు.
ఇంకొక రౌండా?
ఇంకొక రౌండ్ ఫైవ్ చేయి.
ఒక రౌండ్ వీడియో తీ, వీడియో తీ.
సరే.
కమాన్, ఆగద్దు.
మధ్యలో రెడ్ మధ్యలో కాదు,
మమ్మీ దగ్గర,
బ్లూ వైపుకి వెళ్ళు.
మమ్మీ దగ్గర.
అందులో ఎందుకు?
అప్పుడే కాదు,
అప్పుడే వద్దా? వేసిస్తే టైం వేస్ట్ అయిపోద్ది మళ్ళీ.
మళ్ళీ వచ్చింది బాబా.
ఇలా హెల్మెట్ వేస్తాను.
సో ఇంక ఇక్కడ అయితే నైనిక వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసింది. అండ్ వాళ్ళ కోచ్ కూడా వచ్చేసారు. సో ఇంకా వార్మప్ అదంతా కూడా వాళ్ళ కోచ్ రాకముందే చేసేసింది కదా, లైక్ రన్నింగ్ అలాంటివన్నీ కూడాని. సో ఇంక వాళ్ళ కోచ్ కూడా జస్ట్ ఇప్పుడే వస్తున్నారనమాట. అండ్ ఇంకా ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళ సార్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా రంగంలోకి అయితే దిగాలన్నమాట. సో ఇంక వాళ్ళ డాడీ అయితే ఇంకా అక్కడ దింపారు.
ఇక్కడ కోన్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదండి. ఈ కోన్స్ అవన్నీ కూడా ఈ ఎడ్జ్ నుంచి ఆ ఎడ్జ్, ఆ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్కి ఇంకా తీసుకురమ్మని చెప్పి కోచ్ అయితే చెప్పారు. సో ఇంకా ఇప్పుడు నయనకతో పాటు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ ఆల్రెడీ వన్ మంత్ నుంచి అయితే నేర్చుకుంటున్నారటండి. బట్ వాళ్ళు ఇంకా బిగినర్సే. ఇంకా వాళ్ళతో పాటు ఇంకా నయనక కూడా ఈ బిగినర్స్ దాంట్లోనే ఇంకా ఉన్నదనమాట. సో ఇంకా చాలా ఇంట్రెస్ట్గా అయితే జాయిన్ అయ్యిందండి, అంతే ఇంట్రెస్ట్గా అయితే నేర్చుకుంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అందులో జాయిన్ చేస్తే చాలా చాలా మంచిది.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదా. సో నయనక వాళ్ళ స్కేటింగ్ క్లాస్ నుంచి అయితే ఇంక వచ్చేసాము. సో ఇప్పుడు టైం అయితే ఇంకా నైట్ సెవెన్ ఓ క్లాక్ అయితే అవుతూ ఉన్నదండి. సో ఇంక నయనకని ఇంకా స్కేటింగ్ క్లాస్ నుంచి ఇంకా ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా హెడ్ బాత్ అదంతా కూడా చేయించేసాను. తల అంతా కూడా ఫుల్ స్వెట్టింగ్ స్వెట్టింగ్గా అయితే ఉంటుంది. రోజు కూడా స్కేటింగ్కి హెల్మెట్ అదంతా కూడా పెట్టుకుంటుంది కదా. సో ఇంకా హెల్మెట్ తీసేటప్పటికల్లా ముద్ద ముద్ద అయిపోతుంది అనమాట. సో ఇంటికి వచ్చేసిన తర్వాత హెడ్ బాత్ అదంతా కూడా చేయించేసాను. సో ఎలాగో ఇప్పుడు హాలిడేసే కాబట్టి అదనమాట. ఇప్పుడైతే ఇంకా తనకు స్నానం చేయించేసిన తర్వాత ఇంక నేను కూడా స్నానం అదంతా కూడా చేసేసాను. వస్తున్న దారిలో అయితే నాకు కొంచెం హెడ్ ఏక్ కానీ అలాగే నెక్ పెయిన్లా అయితే అనిపించి ఇంకా వచ్చిన వెంటనే తలకి ఆయిల్ అదంతా కూడా రాసేసుకున్నానండి. అండ్ మంచిగాని. అండ్ ఇందాక మీకు చూపించాను కదా చిన్న పింపుల్ అని చెప్పి, అదైతే కొంచెం చిదిగిందనమాట. సో ఇంక దాన్ని ఏమి డిస్టర్బ్ చేయకుండా దానికి కొంచెం ఆయింట్మెంట్ అదంతా కూడా ఇంకా అప్లై చేసేసాను. ఇంకా ఇప్పుడే మా హస్బెండ్ అండ్ నయనిక బయటకు అయితే వెళ్ళారు, మిల్క్ ప్యాకెట్ తెమ్మని చెప్పేసి అన్నాను అనమాట. అండ్ ఇందాక శనగలు అవన్నీ కూడా నానబెట్టాను కదా, సో అవన్నీ కూడా ఫ్రై చేసేసాను. సో అవన్నీ కూడా ఇంక మా హస్బెండ్ నయనిక వచ్చేసిన తర్వాత ఇంకా తినేయాలి. సో ఇంక నేను నైట్ డిన్నర్ అయితే ఇంకా ఇదేనండి. ఇంకా నయనికకి ఇప్పుడు తిన్న తర్వాత తనకు కావాలంటే ఇంకా రైస్ అదంతా కూడా ఉన్నది మా హస్బెండ్కి కూడాని. సో రైస్ అదంతా కూడా వాళ్ళు అయితే తింటారు. నేనైతే ఇంకా శనగలు తినేసేటప్పటికే ఫుల్ కడుపు అదంతా కూడా ఫిల్లింగ్ అయితే ఉంటుంది.
సో ఇంకా అయితే మా హస్బెండ్ నయనిక ఇద్దరు అయితే వచ్చేసారండి. ఇందాక చెప్పాను కదా ఇంకా ఇవన్నీ కూడా ఫ్రై చేస్తానని చెప్పేసి. జస్ట్ కుక్కర్లో అయితే వాటర్ అదంతా కూడా వేసి ఈ శనగలు నానబెట్టిన వేసేసి కొంచెం ఉప్పు వేసి బాయిల్ చేసేసాను. అండ్ దాని తర్వాత మూకుడులో ఒక్క టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసి ఈ శనగలు అవన్నీ కూడా ఇంకా ఫ్రై చేసేసాను అనమాట. అదైతే ఇప్పుడు పెట్టుకుని అయితే తినాలి. మిల్క్ అదంతా కూడా తీసుకొచ్చారు కదా, అది బాయిల్ అయిన తర్వాత చల్లారిన తర్వాత పెరుగు అదంతా కూడా తోడుపెట్టేయాలండి. అండ్ ఇప్పుడైతే ఇంక నేను ఒక బౌలు, నయనకకు ఒక బౌలు అండ్ మా హస్బెండ్కి ఒక బౌలు అదంతా కూడా శనగలు వేసి ఇచ్చేసాను. అండ్ నాకు నైట్ డిన్నర్ కూడా ఇంక ఇదేనండి. ఇంక దాని తర్వాత కొన్ని శనగలు అవన్నీ కూడా వేసుకుని తినేసాను. ఈ శనగలు కానీ స్ప్రౌట్స్ కానీ లేదంటే మనం నానబెట్టుకున్న పల్లీలు, అలాగే మనకి డ్రై నట్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా! సో అవన్నీ కూడా మనం ఈవినింగ్ నైట్ డిన్నర్లా తీసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు మనకి నైట్ ఏదైనా ఎక్స్ట్రాగా స్నాక్స్లా తిందామన్న థాట్ కూడా ఉండదు. అంత కడుపు ఫిల్లింగ్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా నేను ఈరోజు శనగలు అవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను కాబట్టి శనగలతో ఇంకా నా డిన్నర్ అదంతా కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. అండ్ ఇంకా రైస్ అదంతా కూడా ఉన్నదండి. ఇంకా అదంతా కూడా ఇంకా మా హస్బెండ్కి నాయనకాకి ఇంకా పెట్టేయాలన్నమాట ఒక గంట పోయిన తర్వాత. ఈ అపార్ట్మెంట్ పనులు కాదు కానీ ఈ మధ్యన అయితే ఇంకా నేను వాకింగ్ కూడా ప్రాపర్గా అయితే వెళ్ళలేకపోతున్నాను. చూడాలి, ఈ అపార్ట్మెంట్ పనులు అవన్నీ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ వాకింగ్ అనేది స్టార్ట్ చేయాలండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like and subscribe. Thanks for watching friends. Love you all. Take care. Bye.